చికెన్ బిర్యానీకి 170 రూపాయలు, సింగిల్ టీకి 5 రూపాయలు, ఆలు సమోసాకు 10 రూపాయలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ EC రూల్స్ ఇవి. ప్రతి పైసా లెక్క చెప్పాల్సిందేనంటోంది ఎన్నికల సంఘం. టీ టిఫిన్ల నుంచి ఫంక్షన్ హాళ్ల వరకు ధరలు ఖరారు చేసింది. రోజువారీ ఖర్చుల వివరాలు సమర్పించాలని అభ్యర్థులను ఆదేశించింది. రూల్స్ దాటితే కఠిన చర్యలు తప్పవంటున్నారు అధికారులు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం అభ్యర్థులు రోజువారీగా ఖర్చులను చూపించాలి. అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థి వ్యయ పరిమితి 40 లక్షలకు మించరాదు. తాజాగా ఎన్నికల అధికారులు ప్రకటించిన ధరల జాబితా ప్రకారం ఒక సింగిల్ టీ ధర 5 రూపాయలు, పెద్ద కప్పు టీ 10 రూపాయలుగా నిర్ణయించారు. అదేవిధంగా ప్లేట్ ఇడ్లీ 20 రూపాయలు, ఒక ఆలు సమోసా 10 రూపాయలుగా ఖరారు చేశారు. కార్యకర్తలకు అందించే నీటి ప్యాకెట్కు 2 రూపాయలు, లీటర్ వాటర్ బాటిల్కు 20 రూపాయల చొప్పున లెక్క చూపాల్సి ఉంటుంది. సభలు, సమావేశాల కోసం వినియోగించే వేదికలకు కూడా ధరలను నిర్ణయించారు. ఒక మినీ ఫంక్షన్ హాల్కు రోజుకు 6,200, పెద్ద ఏసీ ఫంక్షన్ హాల్కు 1,25,000గా ధరను నిర్ధారించారు. క్యాంపెయిన్లో వినియోగించే డ్రోన్ కెమెరాకు 12 గంటల వినియోగానికి 5,000 రూపాయలుగా లెక్క కట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో అభ్యర్థులు చేసే ఖర్చుపై ఎన్నికల సంఘం దృష్టి సారించింది. అభ్యర్థుల వ్యయాలకు కళ్లెం వేసేందుకు, పారదర్శకతను పెంచేందుకు అధికారులు కీలక చర్యలు చేపట్టారు. ప్రచారంలో భాగంగా పెట్టే ప్రతి ఖర్చుకు అధికారికంగా ధరలను నిర్ణయిస్తూ విడుదల చేసిన జాబితా అభ్యర్థులతో పాటు కార్యకర్తలను విస్మయానికి గురిచేస్తోంది. ఇకపై అభ్యర్థులు తాము అందించే ఒక కప్పు టీ నుంచి నిర్వహించే పెద్ద సభల వరకు ప్రతి పైసాకు లెక్క చెప్పాల్సిందే అంటున్నారు ఆఫీసర్లు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
ఎస్ మౌనిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ల ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభం కానుంది. అయితే అభ్యర్థులు ఖర్చులపైన ప్రత్యేకించి ఎన్నికల సంఘం కూడా ఫోకస్ చేస్తుంది. అసలు అభ్యర్థులు ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంటనే దానిపైన కూడా పూర్తిగా ఒక టీం ఉంటుంది. ఆ టీం ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. అంటే టీ దగ్గర నుంచి మొదలు పెడితే బిర్యానీ వరకు కూడా అసలు ఎంత ఖర్చు పెడుతున్నారు అభ్యర్థులు ఏంటనే దానిపైన కూడా క్లారిటీ ఉండాలనే దానిపైన కూడా ఒక ఎప్పటికప్పుడు అభ్యర్థులు ప్రచారం చేస్తున్న సమయంలో నిఘా టీం ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారో, అంటే అభ్యర్థి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారో వారి యొక్క ఖర్చు అసలు ఎంత అవుతుంది అనేది చూస్తారు. అంటే జెండాల కాంచి మొదలు పెడితే ఇటు ఎవరైతే ప్రచారంలో కొందరు పార్టీ కార్యకర్తలందరూ కూడా అభ్యర్థి యొక్క జెండా, పార్టీ యొక్క జెండా అన్నీ కూడా పట్టుకొని ప్రచారం నిర్వహిస్తూ ఉంటారు గల్లీ గల్లీలో. సో వారు పెడుతున్నటువంటి ఖర్చు ఎంత, అసలు అభ్యర్థులు ఇస్తున్నటువంటి డబ్బులు, ముఖ్యంగా ఎవరైతే ప్రచారానికి వస్తారో వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తుంటారు. అసలు ఎంత ఇస్తున్నారు ఏంటి అంటే అవి యాక్చువల్గా లెక్క చెప్పరనమాట. కాకపోతే ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఎన్నికల సంఘం చేసింది, అసలు అభ్యర్థులు ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంటి అని దానిపైన. సో టీ ఎవరైతే పక్కన ప్రచారానికి వస్తారో వారికి టీ తాపిస్తే 5 రూపాయలు ఖచ్చితంగా చూపించాల్సిందే. ఏదో ఒక దగ్గర చిన్న టీ స్టాల్ ఉంటే ఆ టీ స్టాల్ దగ్గర ఏదో నార్మల్గా వచ్చిన వారికి వచ్చినట్టుగా టీ పోస్తే సరిపోదు. ఖచ్చితంగా తాగిన ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే ప్రచారానికి వస్తారో వారి యొక్క 5 రూపాయలు ఖర్చు చూపించాల్సిందే అని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం చాలా క్లారిటీ ఇచ్చింది. సో కంపల్సరీ అభ్యర్థి తన ఖర్చుల వివరాలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండాలి. ఎందుకంటే దాదాపుగా మొత్తం 40 లక్షలకు మించకూడదు. కాకపోతే తర్వాత ఎంత ఖర్చు పెడతారు ఏంటనేది మనం అది అందరికీ తెలిసిన విషయమే ఇంటర్నల్గా. కాకపోతే మాత్రం అధికారికంగా మాత్రం ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది చూసుకోవాలి. బిర్యానీకి వచ్చేసి మాత్రం 170 రూపాయల వరకు కూడా ఖర్చు చూపించాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎవరైతే ప్రచారానికి వస్తారో వారందరికీ కూడా బిర్యానీ కూడా పెడతారు కాబట్టి సో 170 రూపాయలు ఒక పర్సన్కి. సో అలా రోజుకి ఎంతమంది వస్తున్నారు, చివరి వరకు కూడా మనకి పోలింగ్ మనకి ఉన్న అంటే పోలింగ్ 24 గంటల్లో ఉండగా మనకు ప్రచారం కంప్లీట్గా ముగుస్తుంది. సో అది అధికారికంగా EC ఎన్నికల సంఘం కూడా ప్రకటిస్తుంది. సో అప్పటి వరకు కూడా ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంటనేది కూడా వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈసీకి చెప్తూ ఉండాలి. సో 170 రూపాయలు బిర్యానీకి వచ్చేసి ఉంటే, 5 రూపాయలు టీకి వచ్చేసి ఉంటే సమోసా కూడా ఆల్రెడీ లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము అక్కడక్కడ ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో కొంతమంది బాగా దాహం వేసి కూడా వాటర్ బాటిల్స్ కావాలని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ యొక్క అభ్యర్థి ఎవరైతే పార్టీల నుంచి అభ్యర్థి ఉంటారో, ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థులు వారందరూ కూడా ఈ యొక్క ప్రచారంకి వచ్చే వారికి వాటర్ ప్యాకెట్స్తో సహా, అంటే వాటర్ ప్యాకెట్ ఇచ్చినా కూడా 2 రూపాయలు లెక్క చూపించాల్సిందే. ఏదో ఇచ్చాము కదా అవి లెక్కలో ఉండదు కదా అనుకోవడం పొరపాటు. సో ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ ఎన్నికల సంఘం అధికారులు ఎప్పటికెప్పుడు చేస్తూ ఉంటారు కాబట్టి సో ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చినా కూడా 2 రూపాయలు లెక్క చూపించాల్సిందే. టీ తాపిచ్చినా 5 రూపాయలు లెక్క చూపించాల్సిందే. బిర్యానీ తినిపించినా కూడా 170 రూపాయలు లెక్క చూపించాల్సిందే. సమోసా తినిపించినా కూడా 10 రూపాయలు లెక్క చూపించాల్సిందే. అదేవిధంగా మనకి చిన్న చిన్న మీటింగ్లు ఏర్పాటు చేస్తారు. ఆ మీటింగ్లు ముఖ్యంగా ఒక ఫంక్షన్ హాల్ తీసుకుంటే మాత్రం ఆ ఫంక్షన్ హాల్కి ఎంత ఖర్చు అవుతుందనేది చూపించాలి. ఒకవేళ ఏసీ హాలు అంటే మనకి కొన్ని కొన్నిసార్లు ఏసీ హాల్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తారు. సో దానికి సంబంధించి కూడా లెక్క చూపించాల్సి ఉంటుంది. సో మినీ ఫంక్షన్ హాల్కి వచ్చేసి 6,200 రూపాయలు ఉంటుంది. సో అది మించితే మాత్రం ఖచ్చితంగా చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం చెప్తూ వస్తుంది. 6,200 రూపాయలు ప్రతి మీటింగ్కి అంటే ఫంక్షన్ హాల్కి సంబంధించి తీసుకుంటే రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా తమ ప్రచార కార్యక్రమాలను వేగవంతం చేసుకుంటారు కాబట్టి సో వారు అక్కడక్కడ మీటింగ్లు ఏర్పాటు చేస్తారు. ఆ ఫంక్షన్ హాల్స్ రెంట్ తీసుకుంటే మాత్రం 6,200 రూపాయలు లెక్క చెప్పాల్సిందే. అది చివరి వరకు కూడా ఎన్నిసార్లు అయితే ఆ ఫంక్షన్ హాల్స్లో మీటింగ్ ఏర్పాటు చేస్తారో అన్ని 6,200 రూపాయలు లెక్క చూపించాల్సిందే. దాంతోపాటుగా ఏసీ హాల్కు, ఏసీ ఫంక్షన్ హాల్కు వచ్చేసి 1,25,000 రూపాయల లెక్క చూపించాల్సిందే. కొన్నిసార్లు ఏసీ ఫంక్షన్ హాల్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. సో అది కూడా లెక్క చూపించాల్సే అవసరం ఉంటుంది. సో ఇట్లా చూసుకుంటే మాత్రం అభ్యర్థులు తమ ఖర్చులని ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. అది అధిగమిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా ముఖ్యంగా బ్యాండ్ కూడా పెడతారు. అసలు బ్యాండ్ ఎంతమంది పెడుతున్నారు ఏంటి, దాంతోపాటు డీజే సౌండ్స్ కూడా పెడతారు. డీజే సౌండ్స్కు సంబంధించి పర్మిషన్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా విపరీతమైన సౌండ్ పెడితే కఠిన చర్యలు ఉంటాయి. దాంతోపాటుగా డీజే సౌండ్ ముందు కొందరు ఈ యొక్క బ్యాండ్ కొడుతూ ముందుకెళ్తూ ఉంటారు కాబట్టి వారికి అయ్యే ఖర్చు ఎంత ఏంటనే దానిపైన కూడా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు EC ఫోకస్ చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా కంపల్సరీ ఈసీకి అభ్యర్థులందరూ కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తం చూస్తే మాత్రం అభ్యర్థులు ఎవరు కూడా తమ యొక్క ఖర్చులు అధికంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వాల్ పోస్టర్లు ముఖ్యంగా పెద్ద ఎత్తున జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో ఆయా డివిజన్లలో, అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొత్తం 6 డివిజన్లు ఉంటాయి. 6 డివిజన్లలో ప్రతి ఇంటికి కూడా ఒక వాల్ పోస్టర్ ఇస్తారు. అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అయితే కాంగ్రెస్ అభ్యర్థి, లేదంటే బీఆర్ఎస్ అభ్యర్థి అయితే బీఆర్ఎస్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి అయితే బీజేపీ అభ్యర్థి, లేదంటే ఎవరైనా స్వతంత్రంగా పోటీ చేస్తే వాళ్ళందరూ కూడా తమ ఇంటికి ఆ స్టిక్కర్ అంటించుకుంటూ వెళ్తుంటారు. మాకు ఓటేయండి అని చెప్పేసి కూడా స్టిక్కర్ అంటిస్తారు. అవి కూడా ఖచ్చితంగా లెక్క చూపించాల్సిందే. అసలు వాళ్ళు ఎక్కడ ఖర్చు ప్రింట్ తీపిస్తున్నారు, ప్రింటింగ్ అయ్యే ఖర్చు ఎంత, దాంతోపాటుగా కొందరు జేబుకు కూడా అభ్యర్థి యొక్క ఫోటోని పెట్టుకొని దిద్దుతుంటారు. సో అది కూడా లెక్క చూపించాల్సిందే. ఎన్ని బ్యాడ్జీలు ముద్రణ జరిగాయి అనేది కూడా లెక్క చూపించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఈ యొక్క వాల్ పోస్టర్లకు సంబంధించి కూడా రోజుకి ఎంతవరకు ముద్రణ చేస్తున్నారు, సో ఎంత పరిమితి వరకు ఉండాలి ఏంటనే దానిపైన కూడా కంపల్సరీ ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘానికి ఆధారాలతో సహా చూపించాల్సి ఉంటుంది. లెక్క కూడా చూపించాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం అధిగమించితే మాత్రం వారిపైన కఠిన చర్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల నియమావళి ప్రకారం ఖచ్చితంగా అభ్యర్థులు తమ యొక్క ప్రచారం కానీ లేకపోతే ఇతర ఖర్చులు అన్నీ కూడా లోబడి పనిచేయాలి. ఎందుకంటే లేకపోతే మాత్రం ఖచ్చితంగా వారిపైన చర్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది కాబట్టి సో అభ్యర్థులు తమ యొక్క నామినేషన్లు వేసే సమయంలో పెద్ద ఎత్తున గుమిగూడే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున నామినేషన్ ప్రక్రియలో చాలామంది పాల్గొనే అవకాశం ఉంటుంది. ఎంతమంది పాల్గొంటున్నారు, సో వారికి అయినటువంటి ఖర్చు ఎంత అనే దానిపైన కూడా ప్రత్యేకమైన ఫోకస్ EC చేస్తుంది. ఎందుకంటే తమ యొక్క ఇంటి దగ్గర నుంచా లేకపోతే పార్టీ కార్యాలయం నుంచా లేకపోతే ఇతర ఏదైనా ఒక ప్లేస్ ఎంచుకొని అక్కడ నుంచి నామినేషన్ సంబంధించి ర్యాలీ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ ఉంటారు. ఆ ర్యాలీలో ఎంతమంది పాల్గొన్నారు ఏంటనేది కూడా లెక్క చూపించాలి. ఆ ర్యాలీలో ఎన్ని జెండాలు పెట్టారనేది కూడా చూపించాలి, ఎన్ని బ్యాడ్జీలు పెట్టారనేది కూడా లెక్క చూపించాల్సి ఉంటుంది. ఎంతమంది పాల్గొన్నారు, వారికి అయినటువంటి టీ ఖర్చు ఎంత, వారికి అయినటువంటి వాటర్ ఖర్చు ఎంత, వారికి అయినటువంటి బిర్యానీ ఖర్చు ఎంత అనే దాన్ని మొత్తం కూడా కంపల్సరీ ఈసీకి చెప్పాల్సిన అవసరం అభ్యర్థులకు ఉంటుంది. ఎవరైతే కొంత ఉల్లంఘనలకు పాల్పడతారో, EC నియమావళికి ఉల్లంఘనలకు ఎవరైతే పాల్పడతారో వారిపైన కఠిన చర్యలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా EC ప్రకటన చేసింది. సో దానికి సంబంధించినటువంటి జాబితాను కూడా శుక్రవారం విడుదల చేసింది. అభ్యర్థులందరూ కూడా కట్టుబడి ఉండాలి ఈ జాబితాకు అని చెప్పేసి కూడా అందులో కొన్ని కీలకమైనటువంటి అంశాలను కూడా పొందుపరిచారు. కాబట్టి సో అభ్యర్థులు ఎప్పటికప్పుడు కూడా కంపల్సరీ తమ యొక్క ఖర్చు వివరాలన్నీ కూడా చెప్పాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెట్టేది ఖర్చు ఎక్కువ ఉండి తక్కువ చూపించినా కూడా అది కూడా కష్టంగానే ఉంటుంది. ఈరోజు ఒక 50,000 రూపాయల ఖర్చు అయితే అది 20,000 రూపాయలు మాత్రమే అయిందంటే మాత్రం EC కూడా అబ్జర్వేషన్ చేస్తుంది. ఎందుకంటే ఎంతమంది వచ్చారు, అందులో పాల్గొన్నటువంటి వారి కౌంట్ చేసుకుంటారు. దాని తర్వాత జెండాలు ఎన్ని పెట్టారనేది కౌంట్ చేసుకుంటారు. తర్వాత బ్యాడ్జీలు ఎన్ని పెట్టారని కౌంట్ చేసుకుంటారు. వారు ర్యాలీలో పాల్గొన్నప్పుడు ఎక్కడైనా ఆగినప్పుడు వారికి టీ తాగుతున్నారా, బిర్యానీ తింటున్నారా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారా అని కూడా ఎప్పటికప్పుడు నిఘా ఉంటుంది. సో అవంతా కూడా అబ్జర్వేషన్ చేస్తారు. తర్వాత లాస్ట్కి ఆ ఖర్చు వివరాలు కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
Right Saidulu,
అది ఏమైనా తక్కువ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ ఆధారాలతో సహా దొరికినప్పుడు కఠినమైన చర్యలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అభ్యర్థులందరూ కూడా తమ యొక్క EC ఎన్నికల సంఘం యొక్క నియమావళికి కట్టుబడి ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక రేపటి నుంచి ప్రారంభమవుతున్నటువంటి యొక్క నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు నిఘా ఉంటుంది. కొందరు మాత్రమే అభ్యర్థి అంట నామినేషన్ ప్రక్రియకి వెళ్లాల్సి ఉంటుంది. నామినేషన్ ఎట్లా ఏ ఫామ్కి సంబంధించిన కొద్దిసేపటి క్రితమే ఎన్నికల సంఘం విడుదల చేసింది. నామినేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి నియమాలు ఎలా ఉండాలి, ఏంటి షూరిటీ ఏ విధంగా ఉండాలి, ప్రతిదీ కూడా ఆ యొక్క గైడ్లైన్స్ అన్నీ కూడా విడుదల చేసింది. కాబట్టి సో అనుగుణంగా EC ఎన్నికల సంఘం చెప్పినట్టుగా అభ్యర్థులు నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కండవలు, ముఖ్యంగా కండవలు కూడా ఇష్టానుసారంగా ముద్రణ జరుగుతుంటాయి. ఎందుకంటే ఆ అభ్యర్థి
Right Saidulu, thank you.